దూరపు చుట్టపు ఫంక్షన్స్ అయితే అవుతూ ఉంటాయి కదా, అలాంటి టైంలో కంపల్సరీ మీరు లెహంగాయే కట్టుకొని వెళ్ళాలి అనుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టు లంగావాణినైతే మీ ముందుకు తీసుకొచ్చాను.
ఈ
లెహెంగాస్ ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రాలో అయితే మనకు దొరుకుతున్నాయి. లెహెంగాలో బెస్ట్ క్వాలిటీ వర్త్ అనిపించింది ఏంటి అంటే నేను దుప్పట్టానే చెప్తాను. దుప్పట్టా బాగుంది అంటే మనం ఏమీ వేసుకోకపోయినా బ్రైడల్ లుక్ అయితే మనం క్రియేట్ చేయగలం. తక్కువలో తక్కువ చూసుకున్నా రెండు వేల నుంచి మూడు వేలు సెమీ స్టిచ్ లెహెంగాస్ అయితే మనకు బయట దొరుకుతున్నాయి. ట్వంటీ సెకండ్స్ నిజాలు మాట్లాడుకుందాం అబ్బా. సెమీ స్టిచ్ లెహెంగాస్ మీరు బయట తీసుకున్నారనుకోండి, ఎక్సెల్ టు త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకైతే బాగా ఫిట్ అవుతాయి.
అవి
ఏ మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం లేదు. ఏ ఫ్యాబ్రిక్ స్లిమ్ గా ఉన్న వాళ్ళు తీసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే
మీ నడుం చిన్నగా ఉంటది, వాడిచ్చిన లంగా సైజు నడుం అయితే పెద్దగా ఉంటది. తాడుతో కట్టి కట్టి మీ నడుం దగ్గర ఏదో మూటను పెట్టుకున్నట్టే ఉంటది. సెమీ స్టిచ్డ్ బదులు మెటీరియల్ తీసుకోండి, మీకు నచ్చే విధంగా పర్ఫెక్ట్ గా అయితే మీరు డిజైన్ చేసుకోవచ్చు. మహా అయితే సెమీ లెహెంగాకు ఒక బెల్ట్ వేసి ఇచ్చినందుకు రెండు వేల నుంచి మూడు వేల వరకు చార్జ్ చేస్తారు షాప్స్ లో. సరే మరి పెళ్లి లెహెంగాస్ తో మళ్ళీ కలుద్దాం. వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.